అందరికీ నమస్కారం. తిరుపతి ప్రసాదం laddu కోసం మాట్లాడుకుందాం. గడిచిన వారం రోజుల నుంచి మనం చూస్తుంటే టీవీ ఛానళ్ళలో, వార్తాపత్రికల్లో పరస్పరమైన ఆరోపణలు, తర్వాత ఈ ప్రసాదం laddu కోసం చర్చ, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఏది ఏమైతేనేమి లడ్డూలో కల్తీ నెయ్యి ఉపయోగించారు అన్నది చూచాయిగా తెలుస్తుందన్నమాట కొన్ని వార్తల వలన అన్నమాట. ఈ ఆరోపణలకి బలాన్ని చేకూర్చే విధంగా బహిరంగ మార్కెట్లో 700 నుంచి 800 వరకు ఆవు నెయ్యి కేజీ ఉంది.
మీకు జైలుకి వెళ్ళినా భయం లేదు కదా, బెయిల్ మీద వచ్చేస్తారు.
ఏ కల్తీ లేకపోతే తిరుపతి దేవస్థానానికి
అందుకే మీకు కుంభీపాకమే శిక్ష.
300 నుంచి 400 రూపాయలకి ఆవు నెయ్యి ఇస్తున్నారు అన్నట్టుగా తెలుస్తుందన్నమాట. అక్కడే కల్తీ ఆరోపణలకి ఆస్కారం ఏర్పడింది అనమాట. ఈ ఆవు నెయ్యిని సప్లై చేసిన వారు ఎవరు అంటే నందిని మిల్క్ డైరీ. ఇది కర్ణాటక రైతులతో మిల్క్ ఫెడరేషన్, ఏ వ్యక్తిదో కాదు, ప్రైవేట్ది కాదు, ఈ మిల్క్ ఫెడరేషన్ అన్నమాట.
టీటీడీలో ఓ విజిలెన్స్ వింగ్ ఉంటుంది ఇలాంటివన్నీ కంట్రోల్ చేయడానికి. అదేం చేస్తుంది? నిద్రపోతుందా?
ఫెడరేషన్ సప్లై చేస్తున్నటువంటి ఆవు నెయ్యిని ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నారు. ఈ ప్రైవేటు డైరీస్తో ఒక ఒప్పందం చేసుకొని ప్రస్తుతం కొనసాగిందనమాట. ఆరోపణలో నిజమే ఉంది అని చెప్పేసి గట్టిగా నమ్ముతున్నారు భక్తులు అనమాట. ఎందుకు అంటే అసలు అది ఎందుకు రద్దు చేశారు, ఈ ప్రైవేటు వ్యక్తులకు ఎందుకు ఇచ్చారు అన్నది అదొకటి. తర్వాత ధర విషయంలో కూడాను అంత తేడా ఎప్పుడు కూడా ఉండదు అని చెప్పేసి కూడాను అది అనుకుంటున్నారు.
ఈ ఆరోపణలకి అవకాశం ఎవరిచ్చారు?
అంటే నాణ్యత లేని నెయ్యి సప్లై చేయటం జరిగింది, అది వాడటం జరిగింది అనేది భక్తుల విశ్వాసం అన్నమాట. ప్రైవేట్ మిల్క్ డైరీల నుంచి నెయ్యి కొనుగోలు చేయబడింది, అంత తక్కువ రేటుకి నెయ్యి సప్లై చేయబడింది అని తెలియగానే ఇక్కడ ఏదో గోల్మాల్ జరిగింది అనే ఒక అనుమానం కలుగుతుందన్నమాట. గడిచిన 5 సంవత్సరాల నుంచి కూడా ఇదే జరుగుతుంది. ఈ ఆవు నెయ్యి కాదు ఇది, కొంత ఇందులో జంతు సంబంధిత
బోర్డు మెంబర్గా మరి నువ్వేం చేస్తున్నావు ఆ సమయంలో?
కొవ్వులు కూడా కలిశాయి అని చెప్పేసి ఈ వార్తలు వస్తున్నాయన్నమాట. దానికి ల్యాబ్ రిపోర్ట్స్ కూడా వార్తల్లో ఉటంకిస్తున్నారు. ఆ ల్యాబ్ రిపోర్ట్ రిఫరెన్స్లు కూడాను మనకి ABO 23655 table 2లో క్లియర్గా పేర్కొంటూ అది వార్తలతో పాటు అది జత చేసి ఇస్తున్నారన్నమాట. ఆవు కొవ్వు, ఇతర జంతు సంబంధిత కొవ్వులు, అన్నీ అందులో ఉన్నాయని చెప్పేసి మనకి తెలియజేస్తున్నారు అన్నమాట. ప్రపంచంలోని ఏ దేశానికి కానీ ఏ ప్రాంతానికి కానీ ఏ తరహా ప్రభుత్వం ఉన్నా సరే అక్కడ రాజరికం ఉందా, నియంతృత్వం ఉందా, ప్రజాస్వామ్యం ఉందా అనే భేదం లేకుండా ఏ ప్రభుత్వం ఉన్నా సరే ప్రజల మనోభావాలకి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. ఆ ప్రజల మనోభావాలకి వ్యతిరేకంగా పనిచేసిన నాడు ఆ అధికారంలో ఉండేవారు తప్పకుండా అధికారాన్ని కోల్పోతారు, శిక్ష కూడా అనుభవించవలసి వస్తుందన్నమాట. ఇవి అనేక సందర్భాల్లో మనం రుజువుగా తెలుసుకున్నాం అన్నమాట. కేవలం పంది కొవ్వు, ఆవు కొవ్వుతో నోటితో అవి తాకి తుపాకీలు శుభ్రం చేయించారు అనే కారణంతో సిపాయిల తిరుగుబాటు 1857లో మన దేశంలో ఎంతగా వచ్చిందో తెలుసు అన్నమాట. దేశం అంతా కూడా మొదటి స్వాతంత్ర సంగ్రామం అని దీన్ని పేర్కొన్నారు. అంత తీవ్రంగా వచ్చింది. అనేక ఇతర కారణాలు కూడా ఉండొచ్చు, కానీ ఇది ఒక ముఖ్యమైన కారణంగా సిపాయిలు ఎక్కడికక్కడ తిరుగుబాటు చేయవలసి వచ్చిందన్నమాట. ప్రజల మనోభావాలతో ఆడుకుంటే ఇలాంటిదే వస్తుంది. గత ప్రభుత్వ హయాంలో కల్తీ జరిగింది, ఈ కల్తీ కొనసాగింది అని అప్పటి బోర్డు మెంబర్ రమణ తెలియజేశారన్నమాట బీబీసీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నమాట. ఇది వాస్తవమే, అది ఆవు నెయ్యి కానే కాదు అని కూడా అతను చెప్పారు. గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి ఈ శాంపిల్స్ పంపించాము, ఈ నెయ్యి తాలూకా శాంపిల్స్ పంపించామని టీటీడీ చెప్తుంది. అయితే ఈ విషయంలో బీబీసీ వార్తా సంస్థే నేషనల్ డైరీ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ వారిని కాంటాక్ట్ చేసినప్పుడు వారు ఏమన్నారంటే అది రహస్యంగా ఉంచవలసి ఉంది, అందుకు ఇది అంత వేగంగా బయటికి చెప్పే విషయం కాదు అని అది తోసిపుచ్చారని వార్తా సంస్థ తెలియజేసింది. ఈ నీచ వ్యవహారం కాస్త వార్త గుప్పుమనగానే రాజకీయ నాయకులందరూ కూడా, రాజకీయ పక్షాలన్నీ కూడాను, దేశంలో ఉండే ప్రముఖులందరూ కూడాను ఈ వార్తను ఖండించారు. అనేక మంది నిరసనలు తెలియజేశారు. అనేక పట్టణాల్లో కూడా నిరసనలు కొనసాగాయి. దీని మీద దర్యాప్తు చేయాలన్నారు. ఏకకంఠంతో కొందరైతే సిబిఐ దర్యాప్తు కూడా కోరుకున్నారన్నమాట. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు. ధర్మాన్ని నమ్మేవారంతా కూడా ఈ దీక్ష చేయాలని కోరుకున్నారు.
ఈరోజైతే విజయవాడ కనకదుర్గ గుడిలో పరిశుభ్రత కార్యక్రమం ప్రాయశ్చిత్తంలో భాగంగా పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టారన్నమాట. ఇటువంటి కార్యక్రమాలు మనకు ముఖ్యంగా సిక్కుల పరమ పవిత్రమైనటువంటి గుడి గోల్డెన్ టెంపుల్లో చేస్తుంటారు, సేవా కార్యక్రమంగా ఇవి చేస్తుంటారు అన్నమాట. అలాగా మనం చేసే తప్పులకి ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలి. అటువంటి నాయకులను ఎన్నుకున్నందుకు, అటువంటి పాలక మండలిని ఆ ప్రభుత్వాలు నామినేట్ చేసినందుకు అంతటికీ ప్రజలే ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. టీటీడీ వారు సంప్రోక్షణ చేశారు. జనరల్గా ఆలయంలో ఏదైనా అపచారం జరిగితే, అంటే కుక్కలు దూరిపోవటం లేకపోతే ఇంకేదైనా అపచారం జరిగేటప్పుడు ఏం చేస్తారు అంటే సంప్రోక్షణ చేస్తారు. తర్వాత నిన్న శాంతి యాగం కూడా చేశారన్నమాట. టీటీడీ బోర్డు నిర్ణయం ప్రకారం శాంతి యాగం కూడా చేశారు. ఇటువంటి చర్యల వలన ఇంకేమైనా విపత్తులు అవి జరగకూడదు అని ఒక నమ్మకంతో ప్రజల మనోభావాలను గౌరవిస్తూ అది శాంతి యాగం చేయటం జరిగింది. దేవస్థానం విషయానికి వస్తే మనం tirupati వెళ్ళాలి అనుకోవటానికి అసంఖ్యాకమైన భక్తులందరూ కూడాను దర్శనానికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఇక రెండో ప్రాధాన్యత దేనికి ఇస్తారు? ప్రసాదానికి, లడ్డూకి ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వచ్చేటప్పుడు మనం సాధ్యమైనన్ని లడ్డూలు తీసుకొస్తాం, మన చుట్టాలకు పంపుతాం, మన బంధువులకు పంచుతాం, మన స్నేహితులకి, మన శ్రేయాభిలాషులకి అందరికీ కూడా ఆ ప్రసాదం ఇస్తాం అనమాట. 1804 సంవత్సరంలోనే బూందీగా చేసి ప్రసాదం పెట్టేవారు అనే ఒక ఆధారం ఉంది. అలాగే 1940 వరకు కూడా అది కొనసాగింది. 1940 నుంచి కూడాను ఒక ఆ ప్రసాదాన్ని బూందీనే లడ్డూగా చుట్టి అందరికీ అందించారు అని చెప్పేసి ఒక ఆధారం ఉంది. 1950లో బోర్డు నిర్ణయానికి అనుగుణంగా పడి ఒకటి నిర్ణయించి లడ్డూలు తయారీని చేపట్టారు. ప్రతిదినము స్వామివారికి 50 రకాల ప్రసాదాలని సమర్పిస్తారు. అందులో ముఖ్యమైనది laddu, ఇక వడ కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ laddu అనేది 3 రకాలుగా ఉంటుంది. దాన్ని ఆస్థానం laddu, కళ్యాణం laddu, తర్వాత చిన్న laddu. ఈ చిన్న laddu విరివిగా అందరికీ భక్తులందరికీ కూడా అందించే ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఈ ఆస్థానం laddu ఎప్పుడు ఇస్తారు అంటే ఆనివారం అనే కార్యక్రమం, ఉగాది తర్వాత దీపావళి రోజుల్లో ఈ ఆస్థానం లడ్డూలు ఇస్తారు. జనరల్గా ఆస్థానం laddu కానీ కళ్యాణం laddu కానీ పెద్ద సైజులో ఉంటుందన్నమాట. ఇక ఈ చిన్న లడ్డూలు భక్తులందరికీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి అక్కడ భక్తుల రద్దీని బట్టి రోజుకు 1,00,000 నుంచి 1,50,000 వరకు కూడా ఇవి తయారు చేయటం జరుగుతుందన్నమాట. మొదటి గంటలో శ్రీవారికి ప్రసాదం laddu రూపంలో సమర్పించి అదే ప్రసాదాన్ని మళ్ళీ ఆ రోజు తయారు చేసే వాటిలో లడ్డూల్లో కలుపుతారు. అది ఆ ప్రాసెస్ అంతా కూడా అంటే అందరికీ కూడా దేవుడి దగ్గర నుంచి దేవుడికి సమర్పించినటువంటి శ్రీవారి ప్రసాదాన్ని అందరికీ అందుకునేటట్టు ఒక రేణువైనా ప్రతి లడ్డూలో కూడా ఉంటుందన్నమాట. ప్రతి లడ్డూలో కూడా ఉంటుంది. మొదటి గంటలో సమర్పించిన లడ్డూల్ని గుండ చేసి ఆ భాగాన్ని ఆ రోజంతా కూడా సమర్పించే లడ్డూల్లో కలుపుతారన్నమాట. ఇందులో నెయ్యి, బెల్లం, శనగపప్పు, ఎండు ద్రాక్ష వంటి పదార్థాలు ముఖ్యంగా కలుపుతారన్నమాట. ఈ నెయ్యిని ఆవు నెయ్యిగా, అది దేశీయ ఆవు నెయ్యిని ముఖ్యంగా వాడుతారన్నమాట. అది ఆలయ నిబంధనలు అన్నమాట. ఇక ఈ సామాన్లన్నీ కూడాను వీటికి అంటే ఈ laddu తయారు చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా ఉగ్రాణం నుంచి తీసుకొస్తారు. ఉగ్రాణం అంటే అక్కడే స్టోర్ ఉంటుంది. ఆ స్టోర్ నుంచి పోర్టులోకి తీసుకొస్తారు. పోర్టు అనేది ఒక వంటశాల అన్నమాట. laddu పోర్టు వేరేగా ఉంటుంది. ఆ laddu పోర్టులో ఇది తయారు చేస్తారన్నమాట. ఈ తయారు చేసే కార్యక్రమాన్ని పర్యవేక్షణ అంతా కూడా పోర్టు పేష్కార్ అనే వ్యక్తి చూస్తారు. అయితే ఈ లడ్డూల్లో ఏ పదార్థాలు వాడుతున్నారు, ఆ పదార్థాలు ఎక్కడి నుంచి తేవాలి, ఎక్కడి నుంచి సేకరించాలి, ఇవన్నీ కూడా దేవస్థానంలో ఉండే పరిపాలనా మండలి అంటే బోర్డు మాత్రమే నిర్ణయిస్తుందన్నమాట. ఉదాహరణకి బెల్లం ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసేది శ్రీకాకుళంలోని ఆమదాలవలస మండలంలో ఒక గ్రామం నుంచి వస్తుందన్నమాట. అక్కడి నుంచి బెల్లం సేకరించాలి అనేది నిర్ణయించేది బోర్డు మాత్రమే. అలా ప్రతి పదార్థం కూడా ఎక్కడెక్కడి నుంచి రావాలి, ఎక్కడ కొనుగోలు చేయాలి అనేది నిర్ణయించడం పాలక మండలి మాత్రం. గత పాలక మండలి కాలంలోనే జరిగింది అని ఇప్పుడు ఆరోపిస్తున్నారన్నమాట. గత ప్రభుత్వ హయాంలోనే జరిగింది అంటే అదే గత పాలక మండలి హయాంలోనే జరిగింది. ఆ పాలక మండలిని కూడా ఇంచుమించుగా ప్రభుత్వమే శాసిస్తుంటుంది. ప్రభుత్వ అధినేత ఎవరైతే వారే శాసిస్తుంటారు. శాసిస్తుంటే అది అక్కడ పాలక మండలిలో అమలు చేస్తుంటారు అన్నమాట. ఈ పాలక మండలిలో గతంలో బీజేపీ సానుభూతి పరులు కానీ, బీజేపీ సపోర్టర్స్ కానీ కొంతమంది కూడా ఉన్నారు అని చెప్పుకోవచ్చు అనమాట. అంటే దీనికి ఇండైరెక్ట్గా బీజేపీ వారి సహకారం కూడా ఉంది అనేది. అటువంటి వారంతా తక్షణం బీజేపీకి మచ్చ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే బీజేపీ వాళ్ళు రాజీనామా చేయాలి. ఎలాగా వైసీపీకి అనుకూలంగా ఉండేవారు చేయరు, వారు సమర్థించుకుంటున్నారు దీన్ని.
బీజేపీ పార్టీకి ముందు రిజైన్ చేయండి, చేస్తే కొంత మంచిది.
కనీసం బీజేపీ వారైనా ఇది రాజీనామా చేస్తే నైతిక నియమాల పట్ల వారికి ఉన్న నిబద్ధతని మనం హర్షించవలసి వస్తుందన్నమాట. అందుకు తక్షణం ఎవరైతే బీజేపీతో సంబంధాలు ఉన్నాయో, గత పాలక మండలిలో ఉన్నారో వారంతా కూడా రాజీనామా చేస్తే చాలా మంచిది. ఏదో రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు ప్రస్తుతం సిట్ వేశారు. ఈ సిట్టు తర్వాత స్థానికమైనటువంటి అధికారులు దర్యాప్తుల కంటే సిబిఐ దర్యాప్తే మంచిది అని చెప్పి చాలామంది భావిస్తున్నారు.
ఈ రాద్ధాంతానికి, ఈ వార్తలకి అన్నింటికి కూడా ఆస్కారం ఇచ్చింది ఎవరు అంటే గత ముఖ్యమంత్రి.
ఎందుకు అంటే సిబిఐ దర్యాప్తు చేస్తే అసలు ఈ పాపానికి ఎవరు కారణం,
తను ఎప్పుడు కూడా తన భార్యతో పాటు కలిసి tirupati వెళ్ళటం జరగలేదు. స్టేట్ హెడ్గా పట్టు వస్త్రాలు సమర్పించవలసి వచ్చినప్పుడు ఒంటరిగానే వెళ్ళి వచ్చాడనమాట.
ఈ పాపం చేయించిన వారు ఎవరు, గత ప్రభుత్వ అధినేతల పాలక మండలికి ఎటువంటి ఆదేశాలు వచ్చాయి, ఆదేశాలు వస్తే ఎలా ఇంప్లిమెంట్ చేశారు, దాంట్లో ఉండే ట్రాన్స్పరెన్సీని ఇవన్నింటినీ కూడా బయట పెడితే చాలా బాగుంటుంది అనమాట.
అందుకు ఒకసారి అమెరికా ఎంబ్లం చూస్తే we trust in God అని ఉంటుంది. మనం సత్యమేవ జయతే అనేది ఎలాగుంటుందో we trust in God అని అక్కడ ఉంటుందన్నమాట అమెరికన్ ఎంబ్లంలో.
అందుకు CBI enquiry చేస్తేనే బాగుంటుంది అని అనేక మంది విజ్ఞుల అభిప్రాయం అన్నమాట.
అంటే
ప్రాయశ్చిత్తం చేయటం, శాంతియాగం చేయటం, సంప్రోక్షణలు చేయటం ఇవన్నీ చేసి మనోభావాలను శాంతింపజేయొచ్చు. కానీ భవిష్యత్తులో కూడా ఇలాంటివి జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రస్తుత ప్రభుత్వానికి, పాలక మండలికి ఇవన్నిటికీ కూడా ఉంది. స్వామివారికి సుగంధ పరిమళం వెదజల్లే పునుగుపిల్లి తైలం ఒకటి పోస్తారు. పునుగుపిల్లి తైలం పూయటానికి పునుగు పిల్లుల్ని దేవస్థానం స్వయంగా పెంచుతుంది. పెంచి వాటి నుండి వచ్చే పునుగు పిల్లి తైలాన్ని తీసి స్వామివారికి అది నివేదిస్తారు. అటువంటిది మరి దేశీయ ఆవుల్ని పెంచి దేశీయ ఆవుల నుంచి వచ్చే పాల నుంచి వచ్చే నెయ్యిని తీసి తయారు చేసే ఒక వ్యవస్థను తయారు చేసుకోలేదా టీటీడీ దేవస్థానం? టీటీడీ దేవస్థానం జూ ఉంది, తర్వాత పూల తోటలు ఉన్నాయి, తర్వాత పెద్ద పెద్ద వ్యవస్థలు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, విశ్వవిద్యాలయం ఉంది, కొన్ని కాలేజీలు ఉన్నాయి. రాష్ట్రంలోనే కాకుండా అనేక ఇతర నగరాల్లో కూడా టీటీడీ భవనాలు ఉన్నాయి. ఇవన్నీ నిర్వహించినప్పుడు ఒక చిన్న డైరీని రోజుకు 14 టన్నుల నెయ్యి అవసరం అవుతుంది. ఆ ఆవు నెయ్యిని, అది కూడా దేశీయ ఆవుల నుంచి తెచ్చే నెయ్యి, అది తయారు చేసుకోవడానికి అవసరమైన ఒక డైరీని టీటీడీ దేవస్థానం చెయ్యాలంటే చేయగలదు. అందుకు ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇది నిరంతరమైనటువంటి ప్రవాహం కాబట్టి అందుకు టీటీడీ వారే తగిన చర్యలు తీసుకొని ఇటువంటి డైరీని ఒకటి ఏర్పాటు చేసుకొని దేశీయ ఆవులను పెంచి అనేక మందికి ఉపాధి కూడా జరుగుతుంది.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
అందుకు అక్కడి నుంచే నెయ్యిని సేకరిస్తే బాగుంటుంది అన్నది ఒక అభిప్రాయం. ఇంకా దీనికి మార్గాలు అన్వేషణ చేసి మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Okay, thank you one and all.